హే ఫ్రెండ్స్, ఇది part 2 video అనమాట. సో నెక్స్ట్ వచ్చి ఈ ఆటోనే బజాజ్ auto ఎలా మీద వేస్తున్నారు. సో స్టార్టింగ్ వచ్చేసి 10,000. సో క్లియర్గా చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పోతుందో చూడండి ఒకసారి ప్రైజ్. సో దానికే చెప్పేసి ఫస్ట్ auto చెక్ చేసుకోవాలి, ఏదైనా వెహికల్ కొనమని చెక్ చేసుకుని పడాలి. ఇక్కడ నుంచి చూద్దాం. ఒకవేళ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్టార్ట్ చేద్దాం.
AP 39 TA 9683 39 అంటే కొత్త బండి ఇది.
so friends, ఈ auto ఎంత అవుతుందో తెలుసా?
ఆ? ఆ? బా, 2019 మోడల్, జస్ట్ 5 ఏళ్ళ బండి. రెడీగా ఉండండి. గవర్నమెంట్ వారి పాట 9,000, 15,000. టోకెన్ నెంబర్ 15,000 చెప్పాడు ఆల్రెడీ. టోకెన్ నెంబర్ ఎంత?
15.5 సార్.
13. ఏం పేరు? టోకెన్ నెంబర్ 2 16 నియాజ్ అహ్మద్. కొద్ది గ్యాప్ పెట్టుకో, ఎక్కువ పోతుంది ఇది, ఎక్కువ పోతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు ఉండు. ఎవరు? 20. 13 శ్రీరాములు 20.
नहीं हल्लू जाना, हल्लू जाना, निदान जाना।
ఏడా 16 రాసుకో, 20 రాసుకో. ఒక్క నిమిషం. 25 నియాజ్, 26 శ్రీరాములు.
సార్ టోకెన్ నెంబర్ 1 27 సార్.
30 21 రాసుకో డైరెక్ట్, ఇంక వద్దు ఇంకా. 30 ఉండు, ఉండు, ఉండు. టోకెన్ నెంబర్ 21 30,000. 31 శ్రీరాములు, 31 శ్రీరాములు. టోకెన్ నెంబర్ 17 35,000. నిమిషం, ఒక్క నిమిషం. 37 శ్రీరాములు, ఇది శ్రీనివాసులు 37,000. 38 ఎవరు? శ్రీరాములు. 40 నియాజ్ భాయ్.
10,000 బండి రేట్ 40 40 40 పోతుంది.
2 టోకెన్ నెంబర్ 2. 45 శ్రీనివాసులు 45,000.
దసరాకి దసరా 50.
టోకెన్ నెంబర్ 4. ఏం పేరు? శిక్షావళి 50,000. 51 నియాజ్ అహ్మద్. శ్రీనివాసులు 55, 51 రాసు.
ఒకటి టోకెన్ నెంబర్ 1 1 60 60
టోకెన్ నెంబర్ 4 61 శ్రీనివాసులు.
60
Token number 17.
60 60.
61 61.
62 sir token number 1 1 62.
Token number 1. Already రాసాడు, రాయలేదా?
62
ఓకే. 61 పోయింది కదా. 62 62 రాసుకో.
62.
62లే. 62 టోకెన్ నెంబర్ 1 62 వెళ్ళిపోతుంది బాబు. కొత్తది 3 లక్షలు ఏం కదా కొత్తది. ఇప్పుడు 3 లక్షల బండి కేవలం 60,000కి.
స్క్రాప్ స్క్రాప్.
టోకెన్ నెంబర్ 15, పేరు జుల్ఫీకర్. టోకెన్ నెంబర్ 15 కింద రాసుకో. ఉందే? 63, 62, 63.
50 చూడు.
జుల్ఫీకర్ 63, ఒకటోసారి. ఒకటోసారి. ఏం శ్రీనివాసులు, బండి చూసినావు, ఎన్నిసార్లు చూస్తావమ్మా?
Sir, 64 sir.
Token number 1, 64.
1.
65, token number 2. Token number 2 ఎవరు? నియాజ్, నీది కదా? నీదెంత టోకెన్ నెంబరు? 2 అయిందా నియాజ్ది? 3. 5. 65.
6 బోలా.
16 ఇచ్చి చెప్పినాడా ఆల్రెడీ? 16 చెప్పలేదా? రైట్. 65,500. 66 ఎవరు? టోకెన్ నెంబర్ 2 కాదు, ఒకటేమో. 4. 66. 66.
1 హమారా.
67 టోకెన్ నెంబరు 16, అదే, 67.
67.
పెద్ద గీత పెట్టుకో, రెండు కామాలు, యా కామాలు అర్థం కావడం లేదు నాకు. అట్లా అడ్డ గీత పెట్టుకో. 67, టోకెన్ నెంబర్ 16. టోకెన్ నెంబర్ 16, 67,000.
8 సార్, 68 సార్.
68, టోకెన్ నెంబర్ 1, 68. 68, టోకెన్ నెంబర్ 1, 68. టోకెన్ నెంబర్ 3, 70. టోకెన్ నెంబర్ 3, 70. టోకెన్ నెంబర్ 3, 70,000.
50.
టోకెన్ నెంబర్ 3, 70,000.
సార్, 1 సార్, 71.
ఒకటో టోకెన్ నెంబర్ 71. టోకెన్ నెంబర్ 1, 71. పెద్ద గీత ఏం చెప్పినా నీకు అప్పుడే? ఇట్లా అడ్డం పెట్టు. అది అట్లా గీ, అట్లా. 71. బాబు, వెళ్ళిపోయా. టోకెన్ నెంబర్ 1 కొట్టేసిన ఛాన్స్, 71 కొట్టేస్తున్నాడు. ఇంకా లేరా? టోకెన్ నెంబర్ 3, 71,500. టోకెన్ నెంబర్ 3, 71,500. టోకెన్ నెంబర్ 3, 71,500 బాబు. టోకెన్ నెంబర్ 3, 71,500. 1 వెళ్ళిపోతుంది.
72 సార్.
72, టోకెన్ నెంబర్ 1, 1, 72.
1 సార్.
టోకెన్ నెంబర్ 1, 72. 72. మినిమం 1,00,000 పోవాలి ఇది. మినిమం తక్కువలో తక్కువ అంటే 1,00,000 రూపాయలు పోవాలి మరి. చాలా తక్కువ పోతుంది 72,000 అంటే. మీరంతా ఎవరయ్యా? అట్లా పోండి. ఏ, కొనలేనప్పుడు ఎందుకు బాయా? ఊరు ఉండి మాకేం లాభం?
20 మంది ఉన్నారు. 80 చూసి 50 మంది ఉన్నారు. ఫోటో కొట్టినారా ఒకటన్నా? 72,000. మూడులే. టోకెన్ నెంబర్ 3, 73.
క్యా భాయ్?
73,000. 73,000. టోకెన్ నెంబర్ 17, శ్రీనివాస్ వెళ్ళిపోతుంది చూడు మరి. 73.
4 సార్.
74, టోకెన్ నెంబర్ 1, 74. 74,000 token number. Token number 1, 74,000. బాబు, ఇంక ఎక్కువసేపు పాడలేమమ్మా, క్లోజ్ చేస్తాం మేము కూడా. ఏదైనా ఉంటే టకటక చెప్పాలా. రెండోసారి 74, రెండోసారి.
క్లోజ్ చేయండి సార్ ఇంకా.
74 రెండోసారి. 75 టోకెన్ నెంబర్ 3 రెండోసారి డైరెక్ట్ ఇంకా. 75,000 టోకెన్ నెంబర్ 3 రెండోసారి.
76 సార్.
76. 76 token number 1. Token number 1, 76. Token number 1, 76,000. Token number 1, 76,000. రెండోసారి.
క్లోజ్ చేయండి సార్ ఇంకా.
రెండోసారి అయిపోతుంది ఇంకా, క్లోజ్ చేస్తున్నా.
క్లోజ్ చేయండి సార్.
76,500 మూడో టోకెన్.
సార్, క్లోజ్ చేయండి సార్.
77,000?
వేసుకోండి సార్.
77,000. 78 ఎవరు?
క్లోజ్ చేయండి.
3, 3 78 కొట్టు. 78.
500 సార్.
78,500. 79. 79 టోకెన్ నెంబర్ 3. ఇంకా 21,000 రావాలా? వస్తుంది అందుకే మరి.
కింద 79,000 అవి.
79,000.
500 సార్. 79,500.
80 వేసుకో. 80, ఒకటో నెంబర్ 80.
80 వేసుకో సార్.
80.
క్లోజ్ చేయండి సార్ ఇంకా.
80 రెండోసారి. 81 టోకెన్ నెంబర్ 3. 81 టోకెన్ నెంబర్ 3.
రండి సార్.
82 టోకెన్ నెంబర్ 1. 82 రెండోసారి. బాబు, టోకెన్ నెంబర్ 3 వెళ్ళిపోతుంది రెండోసారి. క్లోజ్ చేస్తా ఇంకా.
క్లోజ్ చేయండి సార్ ఇంకా.
ఆ? బాబు, క్లోజ్ అబ్బా. 82 మూడోసారి.
ఓకే, 82.
టోకెన్ నెంబర్ 1కి ఇచ్చి.
ఆ?
పేరేం పేరు భాష?